Hi everyone, welcome to Sundar Guraja Maths YouTube channel. Already చాలామంది Sundar Guraja Maths YouTube ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు, అలాగే షేర్ చేస్తున్నారు. వీటి ద్వారా మనం చెప్తున్నటువంటి మ్యాథ్స్ క్లాసులు అందరూ కూడా చక్కగా వింటున్నారు. వారందరిని నేను అభినందిస్తున్నాను. అలాగే ఈ యొక్క క్లాసెస్ విని మరి నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకొని అవి నాకు పంపిస్తున్నారు. వారందరిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. God bless you all. అలాగే ఈరోజు మరి మనం 10th class real నెంబర్స్లో ఆల్రెడీ ఎక్సర్సైజ్ 1.2లో మనం కొన్ని సమ్స్ మనం చెప్పి ఉన్నాం. ఈరోజు క్లాస్లో దాని కంటిన్యూషన్ చూద్దాము. అయితే ఓ చిన్న మాట ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా మరి హెల్పింగ్ నేచర్ని కలిగి ఉండాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూస్తే కనుక చాలామంది వారు స్థాయికి మించి ఎంతోమంది హెల్ప్ చేయడం మనం చూస్తున్నాం. ఎంత పాండమిక్ టైంలో కూడా వారు తమ యొక్క ప్రాణాలను సైతం మరి లెక్క చేయకుండా ఎంతోమంది ఫ్రంట్ లైన్ వారియర్స్ మరి కష్టపడి వారు చేస్తున్నారు. వారందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మరి చాలామంది మరి మనీ రూపంలో హెల్ప్ చేస్తూ ఉంటారు కొంతమంది, అలాగే కొంతమంది మాట రూపంలో హెల్ప్ చేస్తూ ఉంటారు, కొంతమంది సర్వీసెస్ రూపంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా హెల్పింగ్ నేచర్ కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యం. ఆ హెల్పింగ్ నేచర్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మరి ఆశీర్వదించాలని, దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే మీ యొక్క ఫ్యామిలీస్లో కూడా మరి అటువంటి హెల్పింగ్ అన్నది ఇంట్లో మరి పేరెంట్స్కి హెల్ప్ చేయడం, పెద్దవారికి హెల్ప్ చేయడం, అదేవిధంగా చాలామంది ఇళ్లల్లో తల్లిదండ్రులు పిల్లల్లో సరిగా మాటలు అవి ఉండవు. మరి అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా చక్కగా మనసు విప్పి మాట్లాడుకోవడం, పెద్దవారితోటి, తాతయ్యలతో, నానమ్మలతో, అమ్మమ్మ తాతయ్యలతో, ఆ పెద్దవారితో ప్రతి ఒక్కరితో కూడా చక్కగా మాట్లాడి ఒక మంచి బాండేజ్ అనేది మీరు ఏర్పాటు చేసుకున్నప్పుడు మరి మీ ఫ్యామిలీస్ బాగుంటాయి, తద్వారా సొసైటీస్ బాగుంటాయి, అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఆ విధంగా ఉండాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. అయితే ఈరోజు మరి 10th class real నెంబర్స్లో ఎక్సర్సైజ్ 1.2లో సెకండ్ రోమన్ నుంచి చేద్దాం. 10th class real numbers వాస్తవ సంఖ్యలు తెలుగు మీడియం వాళ్ళు. ఆ 1.2లో సెకండ్ రోమన్ ఏంటంటే find the LCM and HCF of the following integers by the prime factorization method. By the prime factorization method రాసుకున్నామా. LCM and HCF by the prime factorization method ఏంటంటే అవి 12, 15 and 21. అలాగే సెకండ్ సమ్ 17, 23, 29 అవి కూడా రాస్తున్నాను. అప్పుడు 1 by 1 చేద్దాము. తెలుగులో కాసాగు గాసాబాలు కనిపెట్టడం 17, 23 and 29. అలాగే థర్డ్ ప్రాబ్లం వచ్చి 8, 9 and 25. అలాగే ఫోర్త్ సమ్ వచ్చి 72, and 108. Fifth sum వచ్చి 306 and 657. ఈ సమ్స్ నోట్ చేసుకుని ప్రతి ఒక్కరు. చాలామంది దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, కొంతమంది టెక్స్ట్ బుక్స్ లేకపోయినా కూడా నేను సమ్స్ ఇలా రాస్తున్నాను, నోట్ చేసుకోండి అమ్మా. First find the LCM and HCF. తెలుగులో కాసాగు గాసాబాలు కనిపెట్టడం. ఫస్ట్ సమ్ చూద్దాం. ప్రధాన కారణాంకాల పద్ధతి ద్వారా మరి కాసాగు గాసాబాలు కనిపెట్టడం 12, 15 and 21. Already మీకు చెప్పాను నేను, ఇచ్చినటువంటి నెంబర్స్ని ముందుగా మనం express as the product of prime factors కింద రాసుకోవాలి, ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసుకోవాలి. సో 12ని ఏ విధంగా రాయొచ్చు అంటే 12లో 2 డివిజిబుల్ అవుతుంది. 2 divides 12 6 times, again 2 divide 6 3 times. 3 is a prime number, 3 1s are 3. So therefore 12 can be written as 2 into 2 into 3, 2 into 2 అంటే 2 square into 3 power 1. Next 15, 15ని 3 5s కింద రాయొచ్చు. 5 అనేది ప్రైమ్ నెంబర్, 5 ones. కాబట్టి 15 is equal to 3 into 5 అంటే 3 power 1 into 5 power 1. Next 21, 21 can be written as 3 sevens, 7 అనేది మళ్ళీ ప్రైమ్ నెంబర్, 7 ones. కాబట్టి 21 is equal to 3 power 3 into 7, 3 power 1 into 7 power 1. So LCM, least common multiple, already మనం ప్రీవియస్ క్లాసెస్లో అలాగే చిన్న క్లాసెస్ నుంచి కూడా నేర్చుకున్నాం. LCM అంటే అర్థం ఏంటంటే ఇచ్చిన నెంబర్స్ని మనం ప్రైమ్ ఫ్యాక్టర్స్ ప్రోడక్ట్ కింద రాసిన తర్వాత ఆ ఇచ్చిన ప్రైమ్ ఫ్యాక్టర్స్లో హైయెస్ట్ పవర్ కలిగి ఉన్నటువంటి నెంబర్స్ అన్నీ కూడా ఒక చోట చేర్చి వాటి యొక్క ప్రొడక్ట్ చేయడమే LCM. అంటే ఇచ్చినటువంటి నెంబర్స్లో ప్రధాన కారణాంకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఘాతాలు మనం తీసుకున్నప్పుడు అందులో ఎక్కువ పవర్స్ ఏవైతే కలిగి ఉన్నాయో వాటి యొక్క లబ్ధమే కాసాగు. అలాగే HCF, highest common factor, గాసాబా, తెలుగులో గాసాబా గాసాకా అని కూడా అంటారు. పాత టెక్స్ట్ బుక్స్లో GCD, greatest common divisor అని కూడా ఉండేది. అందులో ఏంటంటే కామన్ ఫ్యాక్టర్స్లో ఇచ్చినటువంటి నెంబర్స్ యొక్క కామన్ ఫ్యాక్టర్స్లో లోయెస్ట్ పవర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ సింగిల్ డిజిట్ ఉంటే అదే అవుతుంది, లేదా ఇంకా ఎక్కువ నెంబర్స్ ఉంటే కనుక వాటి ప్రోడక్ట్ అవుతుంది. So therefore LCM is equal to, తెలుగులో కాసాగు is equal to ఇచ్చినటువంటి ప్రైమ్ ఫ్యాక్టర్స్ యొక్క హైయెస్ట్ పవర్స్. అంటే ఇక్కడ 2 ఉందమ్మా, ఇంకా 2 లేదు, 2లో highest power 2 square into next ఇక్కడ 3 పవర్ 1 ఉంది, 3 పవర్ 1 ఉంది, 3 పవర్ 1 ఉంది. So highest power only 3 power 1. తర్వాత 5, 5 ఒకటి ఉంది, 5 పవర్ 1, 7 ఒకటి ఉంది, 7 పవర్ 1. అంటే 2 స్క్వేర్ అంటే 2 2s are 4, 3 పవర్ 1 అంటే 3, 5 పవర్ 1 అంటే 5 into 7, that is equal to 4 3 are 12, 12 5 are 60, 60 7 are 420, 4 3 12, 12 5 60, 60 7 6 7 42 కాబట్టి 420. తర్వాత హెచ్సిఎఫ్ గాసాబా is equal to common factors ఏమేమి ఉన్నాయమ్మా? 2, ఇక 2 లేవు కాబట్టి 2 అవ్వదు. 3, 3 power 1, 3 power 1, 3 power 1. So 3 power 1 అన్నది కామన్ ఫ్యాక్టర్ ఉంది. అందులో లోయెస్ట్ పవర్ ఏంటి? 3 పవర్ 1 it self అంటే 3 పవర్ 1. సో గాసాబా ఏమవుతుందంటే 3 అవుతుంది. ఈ విధంగా మనం ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ సమ్స్ మనం కట్టాలి. ఇందులో కూడా చూసారా మల్టిప్లికేషన్స్ వస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. మిగతా సబ్జెక్ట్స్ మీద పట్టు సాధించండి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఆటోమేటిక్గా ఎప్పుడు చెప్పేదే. మ్యాథ్స్లో టేబుల్స్ బాగా చదవండి. Squares, square roots, cubes, cube roots, basic concepts మీద పట్టు సాధించండి. అప్పుడు మ్యాథ్స్ బాగా వస్తుంది. నెక్స్ట్ సెకండ్ సమ్ చూద్దామమ్మా. నోట్ చేసుకోండి అందరూ. తెలుగు మీడియం వాళ్ళకి చెప్పాను కదా, ఎల్సిఎం అంటే కాసాగు, హెచ్సిఎఫ్ అంటే గాసాభా. సో ఇందులో సెకండ్ సమ్ ఏంటంటే 17, 23 అండ్ 29. సో ఇక్కడ మనం గమనిస్తే 17 అన్నది ఒక ప్రైమ్ నెంబర్, 23 అన్నది ఒక ప్రైమ్ నెంబర్, 29 అన్నది కూడా ఒక ప్రైమ్ నెంబర్. అవి ప్రధాన సంఖ్యలు. ఎప్పుడైతే ప్రధాన సంఖ్యలు అవుతాయో, ప్రైమ్ నెంబర్స్ అవుతాయో, వాటి యొక్క ప్రొడక్టే ఎల్సిఎం అవుతుంది. కాబట్టి ఎల్సిఎం is equal to ఏమవుతుందంటే 17 into 23 into 29. ఇలా ప్రైమ్ నెంబర్స్ వచ్చినా లేదా రిలేటివ్లీ ప్రైమ్స్ వచ్చినా, అంటే సాపేక్ష ప్రధానాంకాలు, ఉమ్మడి కారణాంకం ఒకటి తప్ప ఇంకేమీ లేకపోతే అటువంటప్పుడు కూడా వాటిని ప్రొడక్ట్, వాటి యొక్క ప్రొడక్ట్ లబ్ధం చేయడమే కాసాగా అనమాట. హెచ్సిఎఫ్ అయితే 1 అవుతుంది. సో మల్టిప్లై చేయండి, 17 into 23 multiplication చేసుకోండి అమ్మా. 3 7 are 21, 2 carry, 3 1 are 3, 3 plus 2 5, 2 7 are 14, 1 carry, 2 1 are 2, 2 plus 1 3, 1, 5 plus 4 9, 3, 391 into 29, 9 1 are 9, 9 9 are 81, 8 carry, 9 3 are 27, 27 plus 8 35, 2 1 are 2, 2 9 are 18, 1 carry, 2 3 are 6, 6 plus 1 7, 9 3 13, 11,339. This is the LCM, కాసాగు. Next HCF. HCF is equal to ఈ 3 నెంబర్స్ కూడా ప్రైమ్ నెంబర్సే కాబట్టి ఆటోమేటిక్గా వీటి యొక్క మరి కామన్ ఫ్యాక్టర్స్ ఇంకేమి ఉండవు, 1 తప్ప. కాబట్టి గాసాబా ఏమవుతుందంటే 1 అవుతుంది. ఓకేనమ్మా. సో నెక్స్ట్ సమ్ చూద్దాం, నోట్ చేసుకోండి.
Next third sum, 8, 9 and 25. Solution చూడండి. ఇక్కడ కూడా మీరు 8, 9, 25 ఇందులో చూస్తే మీరు రాసుకోండి పోనీ 8 2 4 are 8, prime factors product కింద రాసుకోండి. 2 2 are 4, 2 1 are 2. So therefore 8 is equal to 2 into 2 into 2, that means 2 cube. Next 9, 9 can be written as 3 3s are 9, 3 1s are 3, prime number కాబట్టి. So 9 can be written as 3 into 3, that means 3 square. Next 25 can be written as 5 5s are 25, 5 ones. So 25 is equal to 5 into 5, that means 5 square. So LCM is equal to, ఇక్కడ కూడా మీరు గమనిస్తే కామన్ ఫ్యాక్టర్ అనేది ఏమీ లేదు. ఈ మూడు కూడా రిలేటివ్లీ ప్రైమ్స్, కామన్ ఫ్యాక్టర్ 1 తప్ప ఏమీ లేవు కాబట్టి ఈ 3 నెంబర్స్ని మల్టిప్లై చేస్తే అదే ఎల్సిఎం అవుతుంది. అంటే 8 into 9 into 25. 8 9s are 72, 72 into 25. Rough work అంతా రైట్ సైడ్ చేయండి అమ్మా, నీట్గానే లైన్ కొట్టి చక్కగా మీరు అటెంప్ట్ చేయండి. 5 2s are 10, 1 carry. 5 7s are 35, 35 plus 1 36, 2 2s are 4, 2 7s are 14, 0, 6 plus 4 10, 1 carry, 8 1. 1800 is the LCM. Next HCF. Common factors ఏమీ లేవు కాబట్టి ఓన్లీ 1 కామన్ ఫ్యాక్టర్ ఉంది కాబట్టి హెచ్సిఎఫ్ 1 అవుతుందమ్మా. ఇది ఎల్సిఎం హెచ్సిఎఫ్ నోట్ చేసుకోండి నీట్గా. నెక్స్ట్ టైం చేద్దాం. వీటితో పాటు ఇంకా కొంతమంది మరి నెంబర్స్ ఇంకా వేరే వేరే ఇచ్చుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఈ చేసిన సమ్స్ మళ్ళా మళ్ళా చేస్తే మీకు బాగా గుర్తుంటాయమ్మా, రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా మీకు బాగా యూజ్ అవుతాయి. 72 and 108. So 72ని ఎలా రాయొచ్చు? It is divisible by 2. 2 divides 72 36 times. Again 2 divides 36 18 times. 2 divides 18 9 times. 9 can be written as 3 threes, 3 ones. So therefore 72 is equal to 2 into 2 into 2 into 3 into 3. 2 into 2 into 2 ఎన్ని టైమ్స్ ఉందమ్మా? 2 cube into 3 square. Again 108 can be written as it is divisible by 2, 2 fives, 2 fours. Again it is divisible by 2, 2 27s. 27 can be written as 3 nines.
9 can be written as 3 threes, 3 ones. So therefore 108 is equal to 2 into 2 into 3 into 3 into 3. 2 into 2, 2 square, 3 into 3 into 3, 3 cube. So therefore LCM is equal to prime factors highest power ఏదైతే ఉందో వాటిని అన్నీ తీసుకోవాలి. ఇక్కడ 2 పవర్ క్యూ 3 ఉంది, 2 పవర్ 2 ఉంది. సో హైయెస్ట్ పవర్ ఏంటి? 2 క్యూబ్ ఇంటూ 3 స్క్వేర్ ఉంది, 3 క్యూబ్ ఉంది. హైయెస్ట్ పవర్ వచ్చి 3 క్యూబ్. సో 2 క్యూబ్ అంటే 2 into 2 into 2, 2 twos are 4, 4 twos are 8, 8 into 3 cube అంటే 3 into 3 into 3, 3 threes are 9, 9 threes are 27, 8 into 27 మళ్ళీ మల్టిప్లై చేయండి, రఫ్ వర్క్ రైట్ సైడ్ చేసుకోండి అమ్మా. 8 sevens are 56, 5 carry, 8 twos are 16 plus 5 21, 216 LCM. తర్వాత హెచ్సిఎఫ్ వచ్చి హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్, కామన్ ఫ్యాక్టర్స్లో లోయెస్ట్ పవర్ అంటే ఇక 2 క్యూబ్ 2 స్క్వేర్, కామన్లో మరి తక్కువ పవర్ ఉన్నది 2 స్క్వేర్ ఇంటూ, అలాగే 3 స్క్వేర్ 3 క్యూబ్లో తక్కువ పవర్ ఉన్నది 3 స్క్వేర్, 2 స్క్వేర్ అంటే 4, 3 స్క్వేర్ అంటే 9, 4 9s are 36. So 36 అన్నది హెచ్సిఎఫ్ అవుతుందమ్మా, గాసాబా నోట్ చేసుకోండి. తర్వాత లాస్ట్ సమ్ ఇందులో ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్లో లాస్ట్ ప్రాబ్లం. అందరూ జాగ్రత్తగా ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. Sundar Guraja maths YouTube channel subscribe చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి కూడా షేర్ చేయండి అమ్మా. 306 and 657 text books లేకపోయినా మీకు సమ్ ఇక్కడ బోర్డు మీద రాస్తున్నాను, అందరూ నోట్ చేసుకోండి. 306 దీన్ని ఏ విధంగా రాయొచ్చు? It is divisible by 2, 2 15s are 30, 2 threes are 6. It is divisible by 3, 3 fives are 15, 3 ones. Again it is divisible by 3, 3 divides 51 how many times? 3 17s, 17 ones. So therefore 306 can be written as 2 into 3 into 3 into 17. That means 2 power 1, 3 square, 17 power 1. Next 657. It is divisible by 6 plus not divisible by 2, it is divisible by 3. Because sum of the digits is divisible by 3, then the number is divisible by 3. So 3 2s are 6, 3 1s are 3, 3 9s are 27. 219, again it is divisible by 3, 3 sevens, 3 3, 73 itself a prime number, 73 ones. So 657 can be written as 3 into 3 into 73, that means 3 square into 73.
So therefore LCM కాసాగు is equal to ఇచ్చిన ప్రైమ్ ఫ్యాక్టర్స్లో హైయెస్ట్ పవర్ ఏదైతే ఉందో, ఇక్కడ 2 పవర్ 1 ఉంది, ఇంకా 2లు ఏమీ లేవు కాబట్టి 2 పవర్ 1 వేద్దాం. అలాగే 3లో 3 square 3 square, so 3 square తీసుకుందాం. అలాగే 17 పవర్ 1 ఉంది, ఇక్కడ 73 పవర్ 1 అంటే 17 power 1 into 73 power 1 అంటే 2 power 1 means 2, 3 square means 9, 17 power 1 means 17, 73 power 1 means 73. So multiply చేస్తే 2 9s are 18, 18 17s are 7 8s are 56, 5 carry, 7 1s are 7, 7 plus 5 12, 1 8s are 8, 1 1s are 1, 6 10 1 3, 306. Again 306 into 73, 3 6s are 18, 3 0s are 0 1, 3 3s are 9, 7 6s are 42, 7 0s are 0 4, 7 3s are 21, 8 3, 22,338. This is the LCM. Next HCF. ఇచ్చినటువంటి కామన్ ఫ్యాక్టర్స్లో, కామన్ ప్రైమ్ ఫ్యాక్టర్స్లో లోయెస్ట్ పవర్ ఏదైతే ఉందో అది తీసుకోవాలి. సో కామన్ ఏమున్నాయమ్మా, 3 స్క్వేర్ ఒకటి ఉంది, 3 square, that means 3 into 3 9. This is the HCF. Okay, this is all about LCM and HCF. వీటితో పాటు ఇంకా మీరు ఫర్దర్గా కూడా ఎక్కువ రాసుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఇంకా కొన్ని సమ్స్ మీరు తీసుకోండి, టెక్స్ట్ బుక్స్ దగ్గర పెట్టుకొని మీరు అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ రోమన్కి వెళ్దాం. థర్డ్ సమ్ ఏంటంటే check whether 6 power n can end with the digit 0 for any natural number n. అంటే 6 పవర్ n అన్నది మరి end with the digit 0, 0తో అవుతుందా? తెలుగు మీడియం వాళ్ళు ఏంటంటే 6 పవర్ n అన్నది అక్కడ చివర మరి స్థానంలో మరి 0 వస్తుందా అన్నది క్వశ్చను. ఇక్కడ 6 పవర్ n ఏ విధంగా రాయొచ్చు అంటే మనం చూడమ్మా 2 into 3 whole to the power of n కింద రాసుకోవచ్చు. అంటే 2 power n into 3 power n. ఇక్కడ మనం చూస్తే 2 పవర్ n మనం న్యాచురల్ నెంబర్స్ పెట్టుకుంటూ వెళ్తే 2 పవర్ 1 అంటే 2, 2 స్క్వేర్ అంటే 4, 2 క్యూబ్ అంటే 8. పవర్ ఎంత ఉన్నా సరే అక్కడ మనకి 0 వచ్చే అవకాశం లేదు. అలాగే 3 పవర్ ఎన్లో కూడా ఎన్ వాల్యూస్ 1 2 3 4 5 అలా ఎన్ని పెట్టుకున్నా కూడా మనకి వన్స్ ప్లేస్లో 0 వచ్చేటటువంటి అవకాశం లేదు. కాబట్టి 6 పవర్ ఎన్ అన్నది చివరి డిజిట్ 0 అయ్యే అవకాశం లేదు. Therefore 6 power n cannot end with the digit 0. So Telugu medium వాళ్ళు ఏం చేస్తారంటే చివర ఒకట్ల స్థానంలో 0 వచ్చే అవకాశం లేదు అని రాయాలి. ఓకేనమ్మా, నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్త్ సమ్ చూద్దాం. ప్రజెంట్ అకాడమిక్ క్యాలెండర్ 2020 ప్రకారం ఈ ఫస్ట్ చాప్టర్లో ఎక్సర్సైజ్ 1.2, 1.5 ఉన్నాయి. ఫస్ట్ అవి చెప్పేసుకుందాం. అది అయిన తర్వాత మనం మళ్ళీ ప్రజెంట్ లేటెస్ట్ వచ్చిన సిలబస్ ప్రకారం వెళ్దాం. ఇవన్నీ కూడా బాగా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ కాబట్టి ముందు ఇవి నేర్చుకోండి. ఫోర్త్ సమ్ చూడండి ఒకసారి. Explain why 7 into 11 into 13 plus 13 and 7 into 6 into 5 into 4 into 3 into 2 into 1 plus 5 are composite numbers. So ఎందుకు ఈ నెంబర్స్ కాంపోజిట్ నెంబర్స్ అవుతాయి? తెలుగు మీడియం వాళ్ళు ఏంటంటే ఎందుకు ఇవి సంయుక్త సంఖ్యలు అవుతాయి? కాంపోజిట్ నెంబర్ అంటే చెప్పుకున్నాం, if a number has more than two factors, two factors కంటే ఎక్కువ కనుక వస్తే వాటిని కాంపోజిట్ నెంబర్స్ అంటారు. రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉన్నటువంటి సంఖ్యల్ని సంయుక్త సంఖ్యలు అంటారు తెలుగు మీడియం వాళ్ళకి. కాబట్టి చూద్దాం ఎందుకు అవుతుందో. ఫస్ట్ చూద్దాం, 7 into 11 into 13 plus 13. ఇందులోంచి మనం కనుక 13 కామన్ తీస్తే, ఎందుకంటే 13 అన్నది కామన్ ఉంది, ఈ కామన్ తీస్తే ఏముంటుంది ఇక్కడ 7 into 11 into 1 plus 1. So 13 into 7 into 11, 7 11 are 77, 77 1 are 77 plus 1, that means 13 into 78. So 13 into 78. So it is a big number. ఇక్కడ మనం చూస్తే కనుక ఇంకా పెద్ద నెంబర్ వస్తుంది, ఇంకా 78 13 6. సో ఇవన్నీ కూడా ఫ్యాక్టర్సే. 13 ఓ ఫ్యాక్టర్ అవుతుంది, 78 ఓ ఫ్యాక్టర్ అవుతుంది, 1 it self a factor. ఈ మల్టిప్లై చేయగలిగిన వచ్చిన నెంబర్ కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. ఇందులో 6 కూడా డివిజిబుల్ అవుతుంది కాబట్టి 6 ఫ్యాక్టర్ అవుతుంది. 6లో 2 and 3 divisible అవుతాయి కాబట్టి 2 ఫ్యాక్టర్ అవుతుంది, 3 ఫ్యాక్టర్ అవుతుంది. కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ అవ్వదు, it is a composite number. Therefore it has more than two factors, therefore it is a composite number. Telugu medium వాళ్ళు ఇది ఒక సంయుక్త సంఖ్య, ఎందుకంటే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉన్నాయి కాబట్టి. అలాగే same 7 into 6 into 5 into 4 into 3 into 2 into 1 plus 5. ఇందులోంచి కూడా 5 కామన్ తీస్తే మనం 5 కామన్ తీసినప్పుడు ఏముంటుందంటే 7 into 6 into 4 into 3 into అమ్మా 2 into 1 plus 1. So 5 into 7 6 are 42, 42 into 4, 42 4 are 4 2 are 8, 4 4 are 16. Again it is multiply with 3, 504 into 2, 1008, 1008 plus 1, 1009. So again it is the product of 5 into 1009. That means it has 1, 5, 1009. ఆ మల్టిప్లై చేసిన వాల్యూ కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది కాబట్టి ఇది కూడా composite number. Yes, it is a composite number. Why? Because it has more than 2 factors. ఇది రెండు కంటే ఎక్కువ కారణాంకాలను కలిగి ఉంది కాబట్టి ఇది ఒక సంయుక్త సంఖ్య అమ్మ. ఆ తర్వాత ఫిఫ్త్ సమ్ కూడా ఇటువంటి మోడలే, మీరు జాగ్రత్తగా మీరు చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఫిఫ్త్ సమ్ అందరూ కూడా ట్రై చేయండి. How will you show that 17 into 11 into 2 plus 17 into 11 into 5 is a composite number? Explain. Same ఇది కూడా సంయుక్త సంఖ్య అవుతుంది, అందరూ కూడా చేయండి. అలాగే sixth sum, what is the last digit of 6 power 100? అక్కడ క్లియర్గా తెలిసిపోతుందమ్మా మనకి. 6 పవర్ 100 అంటే 6 power 1 6, 6 square 36, 6 cube, అలా 6 into 6 into 6 చేసినప్పుడు 216. అలాగా వన్స్ ప్లేస్లో మనకి 6 వస్తుంది కాబట్టి లాస్ట్ డిజిట్ ఆఫ్ 6 పవర్ 100 అన్నది ఏంటంటే ఆన్సర్ 6 అన్నమాట. ఇది మొత్తం అంతా కూడా ఎక్సర్సైజ్ 1.2 బాగా నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. అలాగే ఈ యొక్క సుందర గురజ మ్యాథ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ కరోనా టైంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు పాటించండి, మాస్క్ ధరించండి, శానిటైజర్ వాడండి, అలాగే ఫిజికల్ డిస్టెన్స్ని మెయింటైన్ చేయండి. ఫ్యామిలీస్లో జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరితో చక్కగా ఫ్యామిలీస్తో స్పెండ్ చేయండి, ఆనందంగా ఉండండి. చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు అటువంటివి ఏమీ అలవాటు చేసుకోకుండా వాటికి దూరంగా ఉండండి. Stay home, stay safe. God bless you all. Thank you.